హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి రాశికి ఒక బద్ధశత్రువు తప్పకుండా ఉంటారు. మరి ఆ బద్ధశత్రువు ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ రాశికి మీ బద్ధశత్రువు ఎవరో మీరు కంపల్సరీ ఈ వీడియోలో తెలుసుకోగలుగుతారు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కొందరు అనుకుంటూ ఉంటారు, మాకు వారితో సాన్నిహిత్యం చేయాలని మనసులో ఉన్న ఆచరణ మాత్రం అసాధ్యంగా మిగిలిపోతుంది అని. కానీ అది మీ జన్మరాశులకు సంబంధించిన విషయం. కొన్ని సంబంధాలు మాత్రం యాదృచ్ఛికంగా జరిగిపోతాయి. కానీ కొన్ని సంబంధాలలో మాత్రం రాశుల ప్రభావాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. సో వీడియోలో మీ రాశులకి బద్ధశత్రువులు ఎవరై ఉన్నారో అంటే రాశి చక్రాల ప్రకారం నేను తెలియజేస్తున్నాను. మీ బద్ధశత్రువు ఎవరో తెలుసుకోండి. మేషరాశి. మేషరాశికి ప్రధాన శత్రువు మేషరాశి. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఒక మేషరాశి వ్యక్తికి మరో మేషరాశి వ్యక్తికి ఎన్నటికీ సరిపోదు. మేషరాశి వ్యక్తులు సమానంగా బలమైన నిబద్ధత కలిగి నాయకత్వపు లక్షణాలను కలిగి ఉన్న కారణాన ఎల్లప్పుడూ వీరి మధ్య పోటీతత్వమే ఉంటుంది. ఒకరిపై ఒకరు నిరంతరం గెలవాలన్న పట్టుదలతోనే ఉన్నందున ఈ ఇరువురికి ఎన్నటికీ పొసగదు. ఇక వృషభ రాశి, దీనికి ప్రధాన శత్రువు సింహరాశి. సింహరాశితో పోల్చినప్పుడు వృషభ రాశి కాస్త బలహీనమైన మరియు సోమరితనం కల వ్యక్తిగా అనిపిస్తారు. దీనికి కారణం సింహరాశి వారి ఆధిపత్య ధోరణి. కానీ వ్యక్తిగతంగా వృషభ రాశి వారు మొండి పట్టుదల కలిగి ఉంటారు. వీరు సింహరాశి వారితో సంబంధాన్ని కొనసాగిస్తే గందరగోళంగా మారిపోతుంది. ఎందుకనగా వారి వారి మార్గాలలో రాజీ పడే అలవాట్లు లేని కారణంగా వీరి సాన్నిహిత్యం అసాధ్యమని చెప్పాలి. ఇక మిథున రాశి, వీళ్ళకి ప్రధాన శత్రువు కర్కాటక రాశి వారు. మిథున రాశి వారు స్వతంత్రంగా అజాగ్రత్త పరులై ఉంటారు. సున్నితమైన భావోద్వేగాలతో ముడిపడి రిజర్వ్డ్ స్వభావం కలిగి ఉన్న కర్కాటక రాశి వారితో ఎన్నటికీ పొంతన కుదరదని చెప్పాలి. కర్కాటక రాశి వారు భావ వ్యక్తీకరణలో వెనకడుగు వేస్తుండగా మిథున రాశి వారు దాన్ని తమకు అనువుగా మలుచుకోవడం చేస్తుంటారు. వీటి కారణంగా సాన్నిహిత్యం కుదరని పనే అవుతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి ప్రధాన శత్రువు కుంభరాశి. ఈ రెండు రాశుల వారు దూకుడు స్వభావాన్ని కలిగి స్వీయ పాలన చింతన కలిగి ఉంటారు. ఈ రెండు రాశుల వారిలో కన్యరాశి వారి ఆలోచన తీరు విశ్లేషణాత్మకంగా ఉండగా కుంభరాశి వారి తీరు ఉద్రేకపూరితంగా హఠాత్తుగా ఉంటుంది. తద్వారా వీరి ఆలోచనల మధ్య పొంతన అనేది ఉండదు. ఈ సంకేతాలు వీరి మధ్య యుద్ధానికే దారితీయవచ్చు. కావున వీరి సాంగత్యం కుదరదని చెప్పాలి. తులారాశి, వీళ్ళ బద్ధ శత్రువు మకరం. వీరిద్దరు కలిసి పనిచేయాలి అంటే ఈ రాశుల మధ్య రాజీ అనేది ఉండాలి. తులారాశి వారు ఉన్నది ఉన్నట్లు చెప్పే స్వభావం కలిగిన వారైతే మకర రాశి వారు దాచిపెట్టుకునే స్వభావం కలిగిన వారు. తులారాశి వారు సమయపాలనకు మొగ్గు చూపితే మకర రాశి వారు కష్టించి పనిచేసే స్వభావం కలిగిన వారిగా ఉంటారు. కానీ మకర రాశి వారి అనుమానాస్పద స్వభావం కారణంగా తులరాశి వారు సాన్నిహిత్యంగా మెలగలేరు. కావున వీరిద్దరి మధ్య సంబంధం నిరంతరం యుద్ధపూరిత వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ప్రధాన శత్రువు కుంభరాశి. ఈ రెండింటి సంబంధం మాత్రం అనూహ్యమైనదని చెప్పాలి. ఈ రెండు రాశుల వారికి నియంత్రించడం అంటే నచ్చదు. స్వతంత్రులుగా ఉండడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. తమని తాము నిజమని నమ్మించడానికి తీవ్రమైన చర్యలు తీసుకునే స్వభావం కలిగిన వారుగా ఉంటారు. మరియు ఒకరిపై ఒకరు గెలవడానికి నిరంతరం ఎత్తులు వేస్తూ ఉంటారు. వాదనలో వెనుకడుగు వేసి చేయాలన్న ఆలోచనే చేయరు. తద్వారా వీరి మధ్య సాన్నిహిత్యం అనుమానాస్పదంగానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఏ రాశికి ఏ రాశి బద్ధశత్రువో మీకు తెలిసింది. సో మరి ఆ రాశులతో మీరు మీ రాశి ఏదో తెలుసుకొని ఆ రాశులతో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. So thank you thank you for watching friends.